హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మేము ఊటీ నుంచి Wayanad కి వెళ్తూ ఉన్నాము. ఈరోజు కూడా వాన అయితే అసలు ఆగట్లేదు, ఉదయం నుంచి ఇంకా ఎక్కువగా పడుతుంది. ఇంకా బయలుదేరి Wayanad కి అయితే వెళ్తున్నాము. Wayanad కి వెళ్ళేదానికి 3 అవర్స్ అయితే టైం పడుతుందంట. Wayanad కి వెళ్ళే దారంతా కూడా చూస్తున్నారు కదా, ఇలానే ఉంటుంది. ఎటు చూసినా పచ్చదనమే. ఊటీ నుంచి Wayanad కి వెళ్ళే దారంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేచర్ని ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. ఊటీలో కానీ Wayanad లో కానీ ఎటు చూసినా కూడా అంత గ్రీనరీనే ఉంటుంది, చాలా బాగుంటుంది. లొకేషన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇక్కడంతా టీ తోటలు ఎక్కువగా ఉంటాయి కదా, వెళ్తూ ఉంటే దారిలో అక్కడక్కడ టీ ఆకులు అవి కట్ చేస్తున్నారు. చూసారు కదా, kerala స్టేట్కి అయితే ఎంటర్ అయిపోయాము, Wayanad కి అయితే వచ్చేసాము. వర్షం అయితే పడుతూనే ఉందండి కంటిన్యూగా. keralaలోకి వచ్చేసామన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది ఒక్కసారిగా. తమిళనాడు నుంచి keralaకి అయితే వచ్చేసాము. ఊటీ నుంచి Wayanad కి రావడానికి 3 అవర్స్ అయితే టైం పట్టిందండి. చూస్తున్నారు కదా, వర్షం అయితే చాలా పెద్దగా వస్తుంది.
ఇక్కడ Wayanadలో ఎల్ఐసి గెస్ట్ హౌస్లో అయితే మేము స్టే చేస్తున్నామండి. ఇది మేమున్న రూమ్ అన్నమాట. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయాక ఇక్కడ దగ్గరలో డ్యామ్ ఉంటుందంట, అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు బాణాసుర డ్యామ్కి అయితే వెళ్తూ ఉన్నాము. వర్షం అయితే మధ్య మధ్యలో ఆగుతుంది, తర్వాత ఒక్కసారిగా పడుతుంది. ఖచ్చితంగా అంబ్రెల్లాస్ కానీ రెయిన్ కోట్స్ కానీ తప్పకుండా తీసుకొనే వెళ్ళాలి. ఇలాంటి ప్లేసెస్కి వెళ్తున్నప్పుడు ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, అందుకని ఎప్పుడు కూడా అంబ్రెల్లాస్, రెయిన్ కోట్స్ అలాంటివి ఊటీ, Wayanad లాంటి ప్లేసెస్కి వెళ్తున్నప్పుడు మనతో పాటు తీసుకొని వెళ్తే మంచిది, సేఫ్ సైడ్గా ఉంటాయి. డ్యామ్ అంటే మామూలుగానే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఏముంటుంది, ఎప్పుడు వాటర్ స్టోర్ చేసి ఉంటారు అంతే కదా అని అనుకున్నాను. కాకపోతే ఒకసారిగా పైకి వచ్చి చూస్తే ఈ లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. వ్యూ అయితే చాలా బాగుంటుంది. బాణాసుర డ్యామ్ పైకి వచ్చేస్తే కొండలు అంతా కూడా గ్రీనరీ చాలా బాగుంటుంది. డ్యాంలో కూడా చాలా యాక్టివిటీస్ ఉంటాయంట. కాకపోతే మేము వెళ్ళినప్పుడు ఊటీలో, Wayanadలో రెండు ప్లేసెస్లో కూడా రెడ్ అలర్ట్ అయితే ఉంది. వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదా, అందుకని ఇక్కడ గవర్నమెంట్ రెడ్ అలర్ట్ అయితే ప్రకటించింది. ఈ వర్షాలకి ఎటువంటి యాక్టివిటీస్ కూడా మామూలుగా ఉంచరు, అన్నీ కూడా క్లోజ్ చేసేస్తారు. ఇంకా వచ్చిన వారందరూ కూడా అన్ని ప్లేసెస్ చూసి, మేము Wayanadకి వెళ్ళిన రోజు కొంచెమైనా ప్లేసెస్ అన్నీ ఓపెన్లో ఉన్నాయి. కనీసం యాక్టివిటీస్ లేకపోయినా ప్లేసెస్ అన్నీ కూడా చూసైతే వచ్చాము. నెక్స్ట్ డే నుంచి పూర్తిగా Wayanadలోని ప్లేసెస్ అన్నీ కూడా క్లోజ్ చేశారంట. విపరీతంగా వస్తున్నాయి కదా వర్షాలు. అందులోనూ మేము Wayanadకి వెళ్ళి వచ్చిన 1 వీక్ అంతా కూడా Wayanadలో చాలా విధ్వంసం జరిగింది, అందరికీ తెలిసే ఉంటుంది కదా. Wayanadలో కొన్ని ప్లేసెస్ అయితే వర్షానికి కొట్టుకొని వెళ్ళిపోయాయి. ఆ న్యూస్ వినిన తర్వాత చాలా బాధ అనిపించింది. మేము వెళ్ళినప్పుడు చూసాం కదా వర్షాలు అయితే ఎలా పడుతున్నాయో, చాలా ఎక్కువగా కురిశాయి. ఇంత వర్షానికి అంత విధ్వంసం అయితే జరిగింది, చాలా బాధ అనిపించింది. ఎంతో మందికైతే వాటర్లోనే కొట్టుకొని వెళ్ళిపోయారు కదా. ఆ న్యూస్ చూస్తుంటే కూడా చాలా బాధ అనిపించింది. మేమైతే సేఫ్గానే ఇంటికి వచ్చేసాము. వన్ డే ప్లేసెస్ అన్నీ చూసుకొని నెక్స్ట్ డే క్యాలికట్కి అయితే వెళ్ళాము. క్యాలికట్ నుంచి మా ఫ్లైట్ అనమాట. క్యాలికట్లో కూడా కొన్ని ప్లేసెస్ అయితే చూసాము. అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు బాణాసుర డ్యామ్ పైన అంతానే ఇలాగే ఉంటుంది. చాలా యాక్టివిటీస్ అయితే ఉంటాయి.
చూస్తూ ఉన్నాము ఏమేమి ఉంటాయా ఇక్కడ అన్నట్లు. కొంతమంది వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. కొద్దిగా గ్యాప్ అయితే వచ్చింది. వర్షం పడే లోపల మళ్ళీ రిటర్న్ అయ్యి వెళ్ళిపోవాలి. అంతా కూడా చాలా బాగుండిందండి. కొండలు, చుట్టూ చెట్లు, చాలా గ్రీనరీగా చాలా బాగా అనిపించింది ఈ ప్లేస్ అయితే. కంటిన్యూగా మేము వచ్చిన రోజు నుంచి వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. ఇదైతే ఫోర్త్ డే, మేము ట్రిప్కి వచ్చి స్టార్ట్ అయిన తర్వాత ఫోర్త్ డే. వన్ డే కోయంబత్తూర్లో అయితే లైట్గా వర్షాలు ఏం పడలేదు, కానీ లైట్గా పడింది, బాగానే ఉండింది. ఊటీకి వచ్చిన దగ్గర నుంచి విపరీతమైన వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఈరోజు అయితే Wayanad కు వచ్చాక ఇంకా వర్షం ఎక్కువైంది. ఈ వర్షానికి ఏమన్నా అవుతుందా అని ముందే అనిపించేసింది అనమాట. ఆ విధంగా ఉండే వర్షాలు. తెలుస్తుంది కదా కొన్నిసార్లు ఏమైనా వరదలు వస్తాయా ఏంటా అన్నట్లుగా ఉండింది అక్కడ పరిస్థితి. చాలా ఎక్కువగా వస్తున్నాయన్నమాట వర్షాలు కూడా. మా నాన్న కూడా ఫోన్ చేసి చెప్తూనే ఉన్నారు, అక్కడ వర్షాలు వస్తే కనుక ఎక్కువగా పడతాయి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా వచ్చేసేయండి అని. తర్వాత అర్థమైంది పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారో. విపరీతంగా పడ్డాయి వర్షాలు. ఈ వర్షాలకి వరదలు కూడా వచ్చి Wayanad లో కొన్ని ప్లేసెస్ కూడా కొట్టుకొని వెళ్ళిపోయాయి కదా. చాలా బాధ అనిపించిందండి ఆ న్యూస్ చూసిన తర్వాత అయితే. ఇప్పుడు మేము కర్లాడ్ లేక్ అయితే వచ్చేసాము. ఈ లేక్ కూడా చాలా ఫేమస్సే. చాలా షార్ట్స్లో కూడా మీరు చూసే ఉంటారు, Wayanad షార్ట్స్లో. మామూలుగా ఇక్కడంతా కూడా లోటస్ పాండ్ ఉంటుందంట. ఈ వర్షానికి ఎక్కడ లోటస్లు అక్కడికే కొట్టుకొని వెళ్ళిపోయాయి, అసలు ఏమీ లేవు. ఇంత దూరం వచ్చాం కదా అని చూస్తున్నాము. చూస్తున్నారు కదా వర్షం అయితే ఎంత పెద్దదో, తడుస్తూనే చూస్తున్నాం. ఇంకా చాలా పెద్ద వర్షమే వచ్చింది. ఈ వర్షానికి బయటకి కూడా వెళ్ళలేని పరిస్థితి. కాసేపు అక్కడే ఉండి ఇంకా ఆగిన తర్వాత వెళ్తున్నాం బయటకు. బయటకు వచ్చేస్తే ఇలా ఉంటుంది ఈ కరాల్ లేక్ బయట అంతా కూడా. ఇక్కడ ఏ ప్లేసెస్కి వెళ్ళినా ఎంట్రన్స్ టికెట్ అయితే ఉంటుంది. ఎంట్రన్స్ టికెట్ తీసుకొని మనం లోపలికైతే వెళ్ళాలి. ఇప్పుడైతే మేము ఇక్కడి నుంచి వచ్చేసి హోటల్కి అయితే ఉడిపి రెస్టారెంట్కి వచ్చాము. ఫుడ్ కూడా బాగుండింది టేస్ట్ అయితే. Wayanad లో నెక్స్ట్ డే కూడా మేము ఉండాల్సి ఉంది. కాకపోతే మేము ముందుగానే Wayanad నుంచి క్యాలికట్కి అయితే వెళ్ళిపోయాము. ఎందుకు వెళ్ళాము ఏంది అన్న విషయాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాము. క్యాలికట్లో కూడా చాలా ప్లేసెస్కి అయితే వెళ్ళాము, బీచ్కి వెళ్ళాము. అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్న సంగతి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు కనుక Wayanad కి వెళ్తే మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారన్న సంగతులన్నీ కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాము. Thank you for watching.